కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం శంకువర మండలం అనవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు స్వర్గీయ ఎన్టీఆర్ వద్దంతి పేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ధర్మర్ల మధుబాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో విసిగి వేచారిన ప్రజల కోసం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల వారికి ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన మహనీయుని ఈ రోజు మనం తలుచుకుంటున్నామని మళ్లీ ఇటువంటి పాలన వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఉందని వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి బ్రిటిష్ పాలన నియంత పాలన సాగిస్తున్న వైఎస్ఆర్ గవర్నమెంట్ నిగనప్పడానికి ఓటే మన హక్కు అని అన్నారు శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క అరవై ఎనిమిదవ వరదల సందర్భంగా ఈరోజు అన్నవరం గ్రామంలో ఆయన యొక్క సేవలను పేద బడుగు బలహీన వర్గాల పక్షంగా ఆయన చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక విప్లవాత్మకమైనటువంటి రాజకీయ చరిత్ర సృష్టించినటువంటి మహానుభావుడు శ్రీ నా శ్రీ నందమూరి తారక రామారావు గారు ఈరోజు ఆయన స్థాపించినటువంటి పార్టీలో తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అదే శుభ్రపాలనలో మరలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటూ ఉన్నారు ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం వైకాపా ఏదైతే ఉందో అంత అంతృత్తమైనటువంటి మరి ధోరణితో ముందుకు వెళ్తూ ప్రజా సంక్షేమాన్ని విస్మరించి ప్రజల యొక్క అభివృద్ధి రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ఎదురు చూస్తా ఉన్నారు దాని గురించి పంచుబాడు నియోజకవర్గంలో పంచుబాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ వర్మ సత్యప్రభా రాజా గారి నాయకత్వంలో మేమందరం కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొని రావడానికి మళ్ళా నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలు నెరవేర్చడానికి రాజా ప్రభాకారి యొక్క నాయకత్వంలో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో యువనాయకుడు లోకేష్ గారి నాయకత్వంలో ముందుకు వెళ్తా ఉన్నాం అని చెప్పేసి వర్గం ద్వారా తెలియజేస్తూ మరి నందమూరి తారక రామారావు గారికి అనవరం గ్రామంలో గని వారు అర్పిస్తా ఉన్నాం జోహార్ జోహార్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వం శ్రీవరుపుల సత్యప్రభ రాజే గారి నాయకత్వం